మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఎన్నికల హింసపై సిట్ నివేదిక సిద్ధం. ఏపీలో ఎన్నికలకు ముందు తర్వాత హింసపై సిట్ ప్రాథమిక నివేదిక సిద్ధమైంది. ఉదయం 10 గంటలకే మనకి డీజీపీకి అయితే ప్రత్యేక విచారణ బృందం కూడా అందించిందనమాట. అయితే ఈ బృందం అయితే నివేదికను అయితే అందించేసింది. 3 జిల్లాల్లో 2 రోజుల పాటు ఈ బృందం అయితే పర్యటించింది. నేతలు, స్థానికులు, పోలీసులను, అధికారులను కూడా విచారించారు. ఎన్నికలకు ముందు తర్వాత ఏపీలోని పల్నాడు, మాచర్ల, తిరుపతి, తాడిపత్రి తదితర ప్రాంతాల్లో జరిగిన హింసాత్మక ఘటనపై ఇటీవల 13 మందితో సిట్ బృందాన్ని అయితే ఏర్పాటు అయితే చేసిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే సిట్ అయితే ఏర్పాటు చేసిన బృందం అయితే మొత్తం అంతా పర్యటించి వివరాలు అయితే సేకరించి తన నివేదికను అయితే డీజీపీకి అయితే అప్పగించడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. అయితే ఇందులో ఏమున్నా ఏంటనేది ఇంకా బయటకు అయితే రాలేదు. సో బయటకు వచ్చిన తర్వాత మనకి ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అప్పుడు మనకి ఎవరి మీద ఇక్కడ సస్పెండ్లు అయితే పడతాయి, ఎవరిని బదిలీలు చేస్తారో ఏంటి అనేది అయితే మనకు బయటకు వస్తుంది అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.